హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు నేను షుగర్ సిరప్తో రవ్వ కేసరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇది చా నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి, సూజీ రవ్వ, ఒక కప్పు షుగర్, కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి, ఒక రెండు స్పూన్లు కాజు, నెక్స్ట్ ఒక కప్పు నెయ్యి అనమాట అండి. ఒక కప్పు రవ్వకి ఖచ్చితంగా ఒక కప్పు నెయ్యి వేసుకుంటేనే ఈ కేసరి అనేది చాలా బాగుంటుందండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ఈ కప్పు షుగర్ వేసేసుకోవాలండి. దీనిలో రెండు కప్పులున్నర వాటర్ పోసుకోవాలండి. రెండు కప్పులు వేసాక ఇదిగోండి హాఫ్ కప్పు వేస్తున్నాను. ఇలాగ షుగర్ కరిగే వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. పాకం అది ఏం రానవసరం లేదు, జస్ట్ షుగర్ కరిగితే సరిపోతుంది. చూడండి, షుగర్ అంతా కరిగిపోయి మెల్ట్ అయిపోయింది. కొంచెం వాటర్ బాయిల్ అవుతుంది చూడండి. ఇప్పుడు దింపేసుకుందాం దీన్ని. దింపేసుకుని నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా నెయ్యి వేద్దాం. వేసి కాజుని ఫ్రై చేసుకుందామండి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఫ్రై అయిపోయినాయండి. ఇవి ఒక బౌల్లో తీసేసుకుందాం. నెయ్యిలో ఈ రవ్వ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోద్ది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా నెయ్యి యాడ్ చేసుకోవచ్చండి ఇందులో. ఎక్కువ నెయ్యిలో వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది నెయ్యి అనేది చాలా ఎక్కువ పడుతుందండి ఇందులోకి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు ఇంకొద్దిగా నెయ్యి నెయ్యి వేస్తున్నానండి. ఇంకొక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను నేను. మంచి గోల్డ్ కలర్లో ఫ్రై అయింది. ఇలా గోల్డ్ కలర్లో ఫ్రై చేసుకోవాలండి బాగా. చేసుకుంటేనే చెప్పాను కదండి, హల్వా అనేది టేస్ట్ బాగుంటుంది. ఇది ఫ్రై చేయడంలోనే మనకి టేస్ట్ అంతా కూడానండి. చూడండి, మొత్తం బాగా ఫ్రై చేశాను. రెడ్ కలర్లో వచ్చేసింది బాగా. ఇప్పుడు షుగర్ సిరప్ యాడ్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూస్తారు కదా, ఇలా కలుపుతూ తిప్పుకోవాలండి. అంతా ఒకసారి యాడ్ చేసుకోకూడదండి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. మనమంతా ఒకేసారి వాటర్ అనేది సిరప్ అనేది వేయకూడదు.
దీంట్లో మనం ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడకూడదండి. నేను ఎక్కువ ఫుడ్ కలర్స్ అనేవి ఎక్కువ వాడనండి. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ షుగర్ సిరప్ మొత్తం అంతా కూడా కలుపుకుంటూ ఫ్రై చేస్తూ తిప్పుకోవాలండి. మొత్తం ఇదంతా కూడా వేసేసానండి. షుగర్ సిరప్ అంతా కూడా వేసుకుని మొత్తం అంతా కూడా కలుపుతూ ప్రిపేర్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఈ రవ్వ వేపుకోవడమే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. మనం లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి, లేకపోతే మాడిపోయి టేస్ట్ అనేది బాగుండదు. ఇదే టైంలో కొంచెం ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందామండి. చూడండి, కప్పు నెయ్యికి నాకు ఈ నెయ్యి మిగిలింది. ఫైనల్గా ఇది కూడా వేసేసుకుందామండి. ఇలాగా వేసేసుకుని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుందాం. చూడండి హల్వా ఎంత బాగా ప్రిపేర్ అయిపోయిందో. ఇదే టైంలో మనం ఇలాచీ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. మొత్తం అంతా కలిపేసుకుందాం. చూడండి, అంత కప్పు నెయ్యి వేసినా కూడా మొత్తం అంతా కూడా పీల్చేసుకుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసి చూపిస్తానండి. స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లో తీసి చూపిస్తాను. ఇగోండి, ప్లేట్లో తీసేసుకుంటున్నాను. నెయ్యి అంతా చాలా పట్టింది చూడండి. మనకి నెయ్యి అనేది ఎక్కడ కనిపించట్లేదు. ఒక కప్పు పైనే వేసానండి నేను నెయ్యి, అయినా కూడా ఎక్కడ మనకి నెయ్యి అనేది కనిపించట్లేదు. నేను ఇది పంజాబ్ వెళ్ళినప్పుడు తిన్నానండి. వాళ్ళు చాలా బాగా చేస్తారు నార్త్ ఇండియన్స్. మీకు ఈ ఇది నార్త్ ఇండియన్ స్టైల్లో నేను చేసి చూపించానండి హల్వా అనేది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.